ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని భగవాన్ సత్యసాయి బాబా వారిని అయితే వేడుకుందాము. ఇది ఒక మంచి వీడియో, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. చాలా విశేషమైన వీడియో ఇది. సింగర్స్ పాడిన పాటలు అవి ఉంటాయి. అయితే ఈ వీడియో తాలూకు విశేషం ఏమిటంటే, మీకు తెలుసు కదా, ఇంతకు ముందు కూడా మన ఛానల్లోన మన పర్తి యాత్ర వీడియోస్ అన్నీ నేను పెట్టాను. తర్వాత ప్రతి సంవత్సరం కూడా పుట్టపర్తికి పర్తి యాత్ర అనే పేరుతో శ్రీకాకుళం జిల్లా వాసులు అయితే వెళ్తారు. స్వామి ఉన్నప్పటి నుండి ఇది ఆనవాయితీగా జరుగుతుందనమాట ప్రతి సంవత్సరం కూడా. దానిలో భాగంగా ఈ సంవత్సరము ఈశ్వరమ్మ వర్ధంతి సందర్భంగా పుట్టపర్తికైతే పర్తియాత్ర శ్రీకాకుళం జిల్లా నుంచి వెళ్ళడం అయితే జరుగుతుంది. అలాగే స్వామివారి 100 సంవత్సరాల బర్త్డే కూడా చాలా వేడుకగా జరుపుకుందామనే ఉద్దేశంతో ఇలాంటి ప్రోగ్రామ్స్ మంచి మంచివన్నీ అయితే ప్లాన్ చేసుకుంటున్నారు స్వామి తాలూకా భక్తులందరూ, అలాగే పెద్దలందరూ కూడా. అయితే దానిలో భాగంగా ఇప్పుడు పర్తియాత్రకు వెళ్తారు కదా, నేను 2 ఇయర్స్ వెళ్ళాను. ఆ పర్తియాత్రకి వెళ్ళాలి, స్వామి దగ్గర పాట పాడాలి అంటే దానికోసం కొంత వర్క్ చేయవలసి ఉంటుంది, టీం వర్క్. మీకు అందరికీ తెలిసిందే, మనం ఎంతో సాధన చేస్తే కానీ భగవంతుడి దగ్గర పాట పాడాలన్నా, భగవంతుని కోసం పాడాలన్నా సరే మనకి ఎంతో సాధన, అలాగే భక్తి భావం కూడా మనకి ఉండాలి. దానిలో భాగంగా ఈ గంగాధర సాయిరాము ఈ భజనకి ఇన్ఛార్జిగా చాలా సంవత్సరాల నుంచి ఉంటున్నారనమాట. గంగాధర సాయిరాం సింగర్స్ అందరినీ సెలక్షన్స్ చేస్తారనమాట. దీనికి ఒక ఇది కూడా ఉంటుంది, ఆ సెలక్షన్స్ అని ఒకరోజు పెడతారనమాట. దానికి హాజరైతే చాలామంది వస్తారు. అందులో సెలెక్ట్ అయిన వాళ్ళనే తీసుకుంటారు. ఆ సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ ప్రతి వారము సండే కూడా ప్రాక్టీస్ చేయిస్తారు. ప్రతి మందిరంలోనూ కూడా ప్రాక్టీస్ క్లాసులు అయితే జరుగుతుంటాయి. దానిలో భాగంగా మా భాస్కర్ నగర్ మందిరంలోన ఈ సెలక్షన్స్ అయిన సింగర్స్ అందరికీ ప్రాక్టీస్ కార్యక్రమం అయితే జరిగింది. చాలా అందరూ భక్తులు, అదే డివోటీసు, అలాగే సింగర్స్ అందరూ వచ్చారు. అందరి చేత ప్రాక్టీస్ చేయించారు. భజన ఇన్ఛార్జ్ గంగాధర్ సాయిరామ్ అనమాట. ఆ ప్రాక్టీస్ చేయించిన తర్వాత పాటలు పాడించి అన్నీ సెలెక్ట్ చేస్తారు సాయిరాము. పాట ఎలా వచ్చింది, బాగుంది, లేనిది అన్నీ చూస్తారు. అలాగే చాలా ఒక 4-5 నెలల నుండి అయితే ప్రాక్టీస్ చేయిస్తున్నారు. అన్నీ చేసి దిద్దిన తరువాత అప్పుడు మళ్ళీ పుట్టపర్తి వెళ్ళిన తరువాత కూడా అక్కడ కూడా ఆడిషన్స్ అయితే ఉంటాయి. అందులో కూడా నచ్చి సెలెక్ట్ అయితే అక్కడ ఈ సింగర్స్ పాటలు అయితే పాడడం జరుగుతుంది. ఎందుకంటే మన సత్యసాయిబాబా స్వామి వారికి అనేక దేశాలలో భక్తులు ఉన్నారు కదా. ప్రతిరోజు కూడా లైవ్ కూడా వస్తుంది. అది విశ్వవేదిక, అక్కడ పాడాలి అని అంటే చాలా పర్ఫెక్ట్గా ఉండాలి కదా. అందుకని సింగర్స్ అందరికీ ఈ భజన ఇన్ఛార్జ్ గంగాధర్ సాయిరాం ప్రాక్టీస్ చేయిస్తారనమాట. చాలా అంకిత భావంతో ప్రాక్టీస్ చేయిస్తారు అందరికీ. దానిలో భాగంగా మా భాస్కర్ నగర్ మందిరంలోనైతే ఇది జరిగింది. ఈ భజన ప్రాక్టీస్ క్లాసు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే జరిగింది. అంటే అక్కడ ఏ ఏ సాంగ్స్ పాడాలి అన్నీ సెలెక్ట్ చేస్తారు. భజన ఇన్ఛార్జ్ గంగాధర్ సాయిరాం సెలెక్ట్ చేసిన ప్రకారము ప్రతి వారము అందరికీ నేర్పిస్తారు. నేర్పించి వాళ్ళు సాధన చేస్తారు. ప్రతి వారం కూడా ఆ సాధన చేసేటప్పుడు అవి ఎంతవరకు కరెక్టు అవన్నీ చూసుకుంటారు. చూసుకున్న తరువాత మళ్ళీ ఫైనల్గా పుట్టపర్తిలో కూడా ఉంటుంది ఆడిషన్స్. అక్కడ కూడా వాళ్ళు సెలెక్ట్ చేశాక వీళ్ళందరూ అక్కడ పాడుతారనమాట. అది సత్యసాయిబాబా వారికి అనేక దేశాలలో భక్తులు ఉన్నారు కదా, అందరూ ప్రతిరోజు లైవ్ కోసం ఎదురు చూస్తుంటారు. అలాగే ఈ పర్తియాత్ర, శ్రీకాకుళం పర్తియాత్ర అంటే దేశ విదేశాల వారు కూడా ఆ లైవ్ కోసం అయితే ఎదురు చూస్తుంటారు. అందుకని మంచి బాగా ఎవరైతే ఆ విశ్వవేదికపై పాడడానికి ఎవరు అర్హులైతే స్వామి వారినే సెలెక్ట్ చేసుకుంటారు. అలాగే ఇక్కడ సెలెక్ట్ చేసి పట్టుకెళ్తారు. అన్నీ చక్కగా పాటలన్నీ, భజన పాటలన్నీ నేర్పిస్తారు. నేర్పించిన తర్వాత అక్కడ కూడా ఆడిషన్స్ అయిన తరువాతే అక్కడ పాడడానికి అయితే అవకాశం ఉంటుంది.
పాండురంగ విఠల భజో.
పర్తివాస సాయి దేవ విఠల భజో.
పర్తివాస సాయి దేవ విఠల భజో.
పర్తివాస సాయి దేవ విఠల భజో.
సత్యసాయి సేవా సంస్థల జిల్లా ప్రెసిడెంట్ గారు స్పీచ్ ఇప్పుడు ఉంటుంది, స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో అయితే చూడండి. శ్రీకాకుళం జిల్లా సత్యసాయి సేవా సంస్థల ప్రెసిడెంట్ గారు రామచంద్రరావు గారు ఇప్పుడు మాట్లాడతారు. మీరు పూర్తిగా అయితే వీడియో వినండి.
ఓం శ్రీ సాయిరామ్. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు, అనాథనాథుడు, దీనజననాథుడు, సర్వవ్యాపకుడు, సర్వజగద్రక్షకుడు, జగన్నాటక సూత్రధారి, మహామహిమాన్విత ప్రేమావతారి, మన ఇంట వెంట జంట ఉండి మనల్ని ముందుకు నడిపిస్తున్నటువంటి సర్వదేవతాతీత స్వరూపం శ్రీ శ్రీ సత్యసాయిబాబా వారి దివ్య శ్రీ చరణాలకు అనంత కోటి నమస్కారాలు సమర్పించుకుంటూ, దివ్యాత్మ స్వరూపులు, ప్రేమాత్మ స్వరూపులు, శాంతి స్వరూపులు, ప్రశాంతి నిలయంలో శ్రీకాకుళం పతాకాన్ని రెపరెపలాడించడానికి ఉర్రూపులూగుతున్నటువంటి గాయని గాయకులు అందరికీ కూడా పేరు పేరున సాయిరాం తెలియజేసుకుంటూ, ఈరోజు చాలా నిజంగా శుభదినం. చాలా రోజుల తర్వాత సింగర్స్తో మళ్ళీ మాట్లాడి సింగర్స్తో అందరినీ చూసే భాగ్యాన్ని కల్పించినటువంటి స్వామివారికి మరొక్కసారి కృతజ్ఞ అభినందనలు వందనాలు తెలియజేసుకుంటూ సాయిరాం. నిజంగా ఎంతో ఎంతో పుణ్యం, ఎన్నో జన్మల పుణ్య ఫలం ఉంటే కానీ ప్రశాంతి నిలయంలో మనం కూర్చోలేం. ప్రశాంతి నిలయంలో కూర్చున్నా ఆ దివ్య సన్నిధి దగ్గర ఆ ముందర కూర్చోవడం అనేది చాలా అదృష్టం. ఇది మనం తెలుసుకోవాలి.
అది ఏదో సింపుల్గా గంగాధర మాస్టర్ సెలెక్ట్ చేశారు, లేకపోతే ఇంకెవరో వచ్చి సెలెక్ట్ చేశారు, మనకు పాడడం వచ్చు కాబట్టే సెలెక్ట్ చేశారు, మనం పాడుతున్నాం అనే భావన కొంచెం పక్కకు ఉంచి, ఇది భగవంతుడిచ్చినటువంటి అనుగ్రహం, ఇది భగవంతుడు మనకిచ్చినటువంటి అవకాశం, స్వామికి ఒక పుష్పాన్ని అందిద్దాం అనే తపనతో ముందుకు వెళ్ళాలి. అయితే ఇప్పుడు చెప్తున్నారేంటండి, నేను గత 2 నెలల నుండి ఇదే పాటలు పడుతున్నాను కదా అనొచ్చు. పాటలు పడుతున్నా ఇప్పుడు దగ్గరగా వచ్చింది కాబట్టి ఏవైనా కొన్ని అపోహలు ఉంటే మనసులో అవి కొంచెం పక్కకు పెట్టి ఆనందంగా ఆనందంగా మరి కార్యక్రమంలో పాల్గొనడానికి మాత్రమే రెండు విషయాలు చెప్దామని, అలాగే మీ అందరినీ ఒకసారి చూద్దామని రావడం జరిగింది. సాయిరామ్. మరి చాలా అదృష్టం, చాలామంది స్వామివారు అంటే పెద్ద పెద్ద మ్యూజిక్ డైరెక్టర్స్, అలాగే పెద్ద పెద్ద గాయని గాయకులు వచ్చినా సరే వెయిట్ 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 అనేవారు స్వామి, ఆగండి ఆగండి. చాలామంది స్వామివారి దగ్గర పాడలేకపోయారు, పాడలేక పరమపదించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ స్వామివారి దివ్య సన్నిధిలో మనకి ఆ భగవంతుడు.
గౌరీ నందన బాలగజానన, గౌరీ నందన బాలగజానన, గజవదనా గణనాథ గజానన, గజవదనా గణనాథ గజానన, గౌరీ నందన బాలగజానన, మహాగణపతే పాహి గజానన, మహాగణపతే పాహి గజానన, గజానన పాహి గజానన, గజాననా పాహి గజాననా. గౌరీ నందన బాల గజాననా.
మార్నింగు ప్రాక్టీస్ సెషన్ అయ్యాక భోజన కార్యక్రమాలు కూడా జరిగాయి. అందరి భోజనాలు అయిన తర్వాత మళ్ళీ 2 గంటల నుంచి ప్రాక్టీస్ అయితే జరిగింది. మా భాస్కర్ నగర్ సేవాదళ సభ్యులు, మందిరం సభ్యులు అందరూ కూడా చాలా చక్కగా ఏర్పాట్లు అయితే చేశారు. అందరికీ భోజనాలు అవి ఏర్పాట్లు చేశారు. వాళ్ళు కూడా చాలా సంతోషించారు. ప్రతి సంవత్సరం కూడా కంపల్సరీగా భాస్కర్ నగర్ మందిరానికి అయితే ప్రాక్టీస్ క్లాస్ అయితే ఒకటి తీసుకొని వస్తారు. అందరూ చాలా అభిమానంగా భాస్కర్ నగర్ సభ్యులందరూ కూడా ఏర్పాట్లు చేస్తారు. చాలా బాగా జరిగాయి. భోజనాలు అవి కూడా చాలా బాగున్నాయి అన్నారు. ఈ టీం అంతా ఈ భోజనాలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ సెషన్ అయితే జరిగింది. ఈవినింగ్ సెషన్లో కూడా సింగర్స్ చేత ఇంకా కొన్ని సాంగ్స్ అయితే పాడించి అవన్నీ సరిచేశారు. తర్వాత ఇంకా టైం ఉంది కదా, ఆ టైం వరకు కూడా ప్రాక్టీస్ ప్రతిరోజు జరుగుతుంటుంది. ప్రతిరోజు కూడా ప్రాక్టీస్ ఉంటుంది. సింగర్స్ అందరూ వెళ్తుంటారు. ప్రతి సండే వెళ్తారు ప్రారంభం నుండి. ఆ తర్వాత టైం దగ్గర పడుతునే కొద్దీ ప్రతిరోజు ఉంటుంది ప్రాక్టీసు. చాలా బాగుంటుంది. ప్రాక్టీస్ క్లాస్కి హాజరైనా సరే మనకి చాలా సంతోషం అనిపిస్తుంది. ఆ పాటలు అవన్నీ వింటుంటే స్వామివారివి, స్వామి మనతో మాట్లాడినట్టు స్వామితో మనం మాట్లాడుతున్నట్టయితే అనిపిస్తుంది. ఉదయం మార్నింగ్ సెషను, ఈవినింగ్ సెషను అంతా అయిపోయిన తర్వాత సూచనలు, సలహాలు అన్నీ అనుకున్న తర్వాత అలాగే జిల్లా ప్రెసిడెంట్ గారు కూడా మాట్లాడారు. అవన్నీ అయిన తర్వాత స్వామివారికి అయితే హారతి అయిన తర్వాత హారతి కార్యక్రమంతో ఈ కార్యక్రమం అయితే ముగిసింది. ఇప్పుడైతే హారతి మీరు చూడండి.
స్వామి హరి అంతయు నీవే, నాద బ్రహ్మ జగన్నాథ, నాద బ్రహ్మ జగన్నాథ, నాగేంద్ర శయన ఓం జై జగదీశ హరే. ఓంకార రూపము త్రిపురారి మహాదేవా.